యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మొత్తానికైతే ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే మనం తెలంగాణలో చూస్తాం. ఏంటంటే ఇక చంద్రబాబు రీఎంట్రీ తెలంగాణలో దాదాపు ఖరారు అయిపోయింది. ఈరోజు చంద్రబాబుతోని ముగ్గురు అంటే marrirajasekharreddy ఎమ్మెల్యే, అలాగే మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి అంటే మాజీ మంత్రి మల్లారెడ్డి, అలాగే teegalakrishnareddy అంటే మాజీ ఎమ్మెల్యే, మాజీ మేయర్ కూడా, హైదరాబాద్ మాజీ మేయర్ కూడా అతను. సో వీళ్ళు ముగ్గురు కూడా ఈరోజు చంద్రబాబుతోని భేటీ అయినరు. ముఖ్యంగా ఏంటంటే మల్లారెడ్డి మనవరాలు పెళ్లికి ఆహ్వానించినట్టయితే తెలుస్తూ ఉన్నది. కానీ వీళ్ళు ముగ్గురు చాలాసేపు చర్చలు జరిపిండ్రు తెలంగాణలో రాజకీయాల గురించి, తెలంగాణలో పరిస్థితి ఏంటిది, మరి ప్రజాపాలన ఏంటిది, revanthreddy బాగా టార్గెట్ చేసిండు అని చెప్పేసి కూడా చాలా చర్చలు అయితే జరిపినట్టయితే సమాచారం. ఇక చర్చల అనంతరం బయటకు వచ్చిన తర్వాత teegalakrishnareddy మాట్లాడుతూ ఇక మేము సైకిల్ గుర్తు ఏదైతే తెలుగుదేశం పార్టీనో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడం కోసం ఈ చర్చలు పెట్టినాం. సో దీంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడిని కలిసినాం. నేనైతే teegalakrishnareddy క్లియర్గా చెప్పండి, నేనైతే tdpలో జాయిన్ అవుతున్నా, tdpలోకి వెళ్తున్నా, పసుపు కండువా కప్పుకుండే ఇక అందులో నో డౌట్ ఖచ్చితంగా మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పేసి teegalakrishnareddy చెప్పడం. ఇంకా మీడియా వెంటబడి మల్లారెడ్డి వెంబడి అడిగితే మల్లారెడ్డి నో కామెంట్ అనడం. సో ఇదంతా జరిగింది. సో ఇవన్నీ కలిసి చూస్తూ ఉంటే ఏంటంటే ఇది కేవలం ఏదో ఇన్విటేషన్ మాత్రమే కాకుండా తెలంగాణలో చంద్రబాబు రీఎంట్రీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే చాలా సందర్భాలలో కూడా ఈ చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రి ఏం చెప్పిండంటే తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిని నేనే అయితా అనే విషయం కొంతమంది కొన్ని బయట చిట్చాట్ చేసినట్టు కూడా సమాచారం అయితే ఉన్నది. సో ముఖ్యంగా ఏంటంటే మల్లారెడ్డికి వచ్చిన సమస్య ఏంటంటే సీట్లు పెంచకపోవడం, సీట్లు ఎక్స్ట్రా సీట్లు ఇవ్వకపోవడం, అలాగే ఈ యొక్క కాలేజీలు FTLలో ఉన్నాయి, బఫర్ జోన్లో ఉన్నాయి, కూలగొడతామని ఇప్పటికే హైడ్రా నోటీసులు ఇవ్వడం. సో చాలా ఇబ్బంది. ఆస్తుల మీద revanthreddy ప్రతాపం చూపుతాడనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క చామకూర మల్లారెడ్డి తెలుగుదేశం పార్టీలోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టయితే సమాచారం అయితే ఉన్నది. ఏది ఏమైనప్పటికీ హైదరాబాద్లో కొంత ఇప్పటికి కూడా tdp మూలాలు ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ ఆంధ్ర కల్చర్ ఎక్కువ ఉంటుంది హైదరాబాద్లో, సెటిలర్స్ ఎక్కువ ఉంటారు. సో హైదరాబాద్లో కాబట్టి హైదరాబాద్లో greater Hyderabad municipal corporation elections సంభవిస్తున్న వేళ ఈ యొక్క పరిణామం చోటు చేసుకోవడం నిజంగా కూడా ఇది గమనార్హం. ముఖ్యంగా ఏంటంటే GHMC ఎన్నికలలో వీళ్ళు ఖచ్చితంగా ఎన్నో కొన్ని సీట్లు tdp నుంచి వెళ్ళి GHMC ఎన్నికలలో ఎన్నో కొన్ని సీట్లు గెలుచుకోవడం కోసం ఈ యొక్క భేటీ అయిందని కూడా మనం ఖచ్చితంగా ఏది ఏమైనప్పటికీ మరొక 10-15 రోజులలో మళ్ళీ వీళ్ళ ముగ్గురిని కూడా వీళ్ళ ముగ్గురితోని సమావేశం అవుతా అని చెప్పేసి చంద్రబాబు చెప్పి ఢిల్లీ పోయినట్టయితే సమాచారం ఉన్నది. మొత్తానికైతే ఒకవేళ chandrababunaidu గనక ఇక్కడ తెలుగుదేశం పార్టీ రీఎంట్రీ ఇస్తే తెలంగాణలో కొంత రాజకీయ సమీకరణాలు కొన్ని మారే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ అంటే వీళ్ళు ఆంధ్ర తరహా ఏదైనా కూటమికి ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా అని చెప్పేసి కూడా చాలా మంది కూడా ఇక్కడ అంటే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా తెలంగాణ రాజకీయాల మీద దృష్టి పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. మొత్తానికైతే ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ యొక్క మళ్ళీ ఎన్డీఏ తరపున పోటీ చేసేందుకు అంటే ముగ్గురు కూడా కూటమిగా పోటీ చేసేందుకు ఏమన్నా ఈ యొక్క భేటీ జరిగిందా అనే అంశాలను కూడా చాలా మంది కూడా అంటే రాజకీయ మేధావులు అంటే రాజకీయ విశ్లేషకులు చాలా మంది కూడా అనుకుంటా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఈ భేటీకి చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నది. మొత్తానికైతే బీఆర్ఎస్ ఖాళీ అవుతా ఉన్నది. అయితే ఇటు కాంగ్రెస్ లోకి రానియకపోవడము, చామకూర మల్లారెడ్డి ఎంతో ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేసిండు కాంగ్రెస్ లోకి వెళ్లేందుకు, తన ఆస్తులను కాపాడుకునేందుకు. కానీ revanthreddy సంధియలేదు. సో దాంతో ఇమీడియట్లీ ఈ యొక్క చంద్రబాబు అయితేనే తనను కాపాడగలుగుతాడనే ఉద్దేశంతో ఈ యొక్క టీడీపీలకు ఈ యొక్క మాజీ మంత్రి మల్లారెడ్డి పోయేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తా ఉన్నది. దయచేసి మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ నా యొక్క వ్యక్తిగతమైన ఆలోచన ఏంటంటే tdp తెలంగాణలో అవసరం లేదు అనేది నా ఆలోచన. బీజేపీ బలంగా తయారవ్వాలి. బీజేపీ బలంగా తయారు కావాలంటే సంస్థాగతంగా చాలా మార్పులు జరగాలి. ప్రతి జిల్లాలో కూడా సంస్థాగతంగా మార్పులు జరగాలి. ఈ జోకెటోళ్ళకు కాకుండా పనిచేసేటోళ్ళకు పదవులు ఇవ్వాలి. అలాగే ఈ డబ్బు ఉన్నదో ఆ పలుకుబడి ఉన్నదో అది ఇది చూడొద్దు. ఖచ్చితంగా ఎవరైతే గెలుస్తారో గెలుపు గుర్రాలకు మాత్రమే అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఎక్కడైనా కూడా టికెట్లు ఇవ్వాలి. సో ప్రత్యేకమైన దృష్టి national party, BJP national party ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇమీడియట్లీ లేట్ చేయకుండా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, సంస్థాగత మార్పులు చేస్తే భారతీయ జనతా పార్టీ ఒక గట్టి శక్తిగా తెలంగాణలో ఎదిగే అవకాశం. ఇటు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కానీ ఇటు జనసేన పార్టీ కానీ ఇక్కడ అవసరం లేదనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. దయచేసి మిత్రులారా, నా యొక్క వ్యక్తిగత అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళు దయచేసి ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.